ఈ వీడియోలో కొత్తగా వచ్చిన క్రిమినల్ చట్టాలు ఏదైతే ఉన్నాయో అవి జూలై ఒకటి నుంచి అమల్లోకి రాబోతున్నాయి, మనందరికీ తెలుసు. దీంట్లో ప్రధానంగా ఈ క్రిమినల్ చట్టాల మీద కొన్ని మేధావులు మరి న్యాయ కోవిదులు విమర్శ చేస్తున్నారు. ఆ విమర్శ ఎదుర్కొంటున్న కొన్ని ఇంపార్టెంట్ సెక్షన్స్ మాత్రం ఈ డిస్కస్ చేద్దాము. అందులో ప్రధానంగా ఐపీసీలోకి వస్తే భారతీయ న్యాయ సంహిత, ఇంతకుముందు ఐపీసీ ఉండేది, ఇప్పుడు బిఎన్ఎస్ అంటున్నాం. సో దీంట్లో కొన్ని సెక్షన్లు ఏంటంటే, ఒకటి సాలిటరీ కన్ఫైన్మెంట్, అంటే సెక్షన్ లెవెన్లో ఉంది ఇది. దీంట్లో ఏంటంటే మూడు నెలల వరకు మొత్తం సాలిటరీ కన్ఫైన్మెంట్. సాలిటరీ కన్ఫైన్మెంట్ అంటే శిక్ష మీకు తెలుసు కదా, జైల్లో ఒంటరిగా ఒకే జైల్లో ఒకే ఒక సెల్లో ఒక వ్యక్తిని మాత్రమే ఉంచటం. దీన్ని మూడు నెలల వరకు, ఇంతకుముందు సాలిటరీ కన్ఫైన్మెంట్ అనేది మానవ హక్కులకు విఘాతం అని, ఒక వ్యక్తి ఒక్కడే ఒక గదిలో గడపటం అనేది సాధ్యపడదు కాబట్టి అది రేర్ కేసుల్లో ఉండేది అనేది మనకు తెలిసిన విషయం. ఇప్పుడు డైరెక్ట్గా సాలిటరీ కన్ఫైన్మెంట్ని ఇవ్వటం <coughs> జరిగింది. సో సంవత్సరం దాటిన తర్వాత మూడు నెలలు, సంవత్సరం మించినటువంటి శిక్ష వేసిన దాంట్లో మూడు నెలలు దీనికి ఇవ్వచ్చు మ్యాక్సిమము. ఆరు నెలల లోపు అయితే, సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ లోపు అయితే టూ మంత్స్, సిక్స్ మంత్స్ లోపు అయితే వన్ మంత్ సాలిటరీ కన్ఫైన్మెంట్ ఇవ్వచ్చు అనేది సెక్షన్ లెవెన్ చెప్తుంది. దానికి ఏదో లిమిటేషన్ చెప్పారు, పద్నాలుగు రోజులు ఇంటర్వెల్స్. కానీ ఎనీవే అసలు దీన్ని సాలిటరీ కన్ఫైన్మెంట్ ఇంట్రడ్యూస్ చేయటం తప్పు అనేది ఒకటి. అట్లాగే రెండోది కమ్యూనిటీ సర్వీస్ చేయటం అనేది ఒక శిక్ష కింద పెట్టారు. అంటే ఈ కమ్యూనిటీ సర్వీసు ఇంతకుముందు వన్ ఆఫ్ the పనిష్మెంట్స్లో లేవు, ఇప్పుడు పెట్టారు. అయితే దీని మీద వచ్చినటువంటి విమర్శ ఏంటంటే, దీన్ని అసలు what is community service అనేది డిఫైన్ చేయకుండా దాన్ని ఒక వన్ ఆఫ్ the punishment కింద ఇచ్చారు కాబట్టి అది మిస్యూజ్ అవటానికి అవకాశం ఉన్నది అనేది ఒక విమర్శ కొంతమంది చేస్తున్నారు. ఇక తర్వాత వచ్చి సెక్షన్ వన్ ఫిఫ్టీ టూ, అంటే ఇంతకుముందు సెక్షన్ వన్ ట్వంటీ ఫోర్ ఉండేది మన దీంట్లో ఐపీసీలో, సెడిషన్, దేశద్రోహం. దాన్ని ఇప్పుడు యాక్చువల్గా సుప్రీంకోర్టు మన మీకు తెలుసు స్టే ఇవ్వడం జరిగింది రెండు వేల ఇరవై రెండులో. కానీ దాన్ని ఇంకొక రూపంలో act endangering sovereignty, unity and integrity of India section one fifty టూని తీసుకురావడం జరిగింది కొత్త చట్టంలో. ఇది చాలా వైడ్గా డెఫినేషన్స్ ఉన్నాయని, అంటే లాంగ్వేజ్ సెక్షన్ చాలా లూజ్ వర్డ్స్తో చేశారు. దీన్ని ఇంప్లికేషన్ చాలా సీరియస్గా ఉంటుంది, ఎవరినైనా దీంట్లోకి తీసుకొచ్చి శిక్ష వేయడానికి, ఫాల్స్ కేసులు ఇరికించడానికి అవకాశం ఉంది. సుప్రీంకోర్టు వన్ సెడిషన్ని స్టే ఇస్తే మీరు దాన్ని డిఫై చేయడానికి ఇంకొక రూపంలో తీసుకొచ్చి పెడతాం తప్పు కదా అనేది కొంతమంది చేస్తున్నటువంటి విమర్శ. ఈ విధంగా సెక్షన్ వన్ వన్ టూ అంటే పెట్టి ఆర్గనైజ్డ్ క్రైమ్, ఇది ఒకటి కొత్తగా తీసుకొచ్చినటువంటి అఫెన్సు. దీని మీద వస్తున్నటువంటి ఏంటంటే దీంట్లో ఇది పేరుకేమో దొంగతనాలు, గొలుసు స్నాచింగ్లు ఇట్లాంటి వాటికి సంబంధించి ఆర్గనైజ్డ్గా చేసే క్రైమ్కి సంబంధించింది అంటున్నారు. కానీ దీంట్లో ఒక వర్డ్ ఇచ్చారు, any other similar criminal act అనేది చేయటం జరిగింది. దీని ద్వారా మిస్యూజ్ అవుతుంది ఈ సెక్షను. అంటే అసోసియేషన్స్ ఏర్పాటు చేసుకోకుండా ఎవరైనా గవర్నమెంట్కి వ్యతిరేకంగా ప్రొటెస్ట్లు చేసినా అట్లాంటి వాళ్ళ మీద ఇలాంటిది వన్ వన్ ట్వెల్వ్ని పెట్టి ఆర్గనైజ్డ్ క్రైమ్ లాంటి వాటిని పెట్టి, ఎందుకంటే ఇట్లా any other similar criminal act ఇట్లాంటి వర్డ్స్ ఉన్నాయి కాబట్టి మిస్యూజ్ అయ్యి, అంటే ఏంటంటే ఇక్కడ సమస్య బేసిక్గా ఇప్పుడు ఇది ఈ మూడు చట్టాల గురించి ఏం చెప్పారు, ఈ మూడు చట్టాలు అనేవి పాత చట్టాలని తీసేస్తున్నారు. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు మనల్ని అణిచివేయడానికి ఉపయోగించిన చట్టాలు కాబట్టి మేము మొత్తం మార్చేస్తున్నాము అని అన్నారు. అలాంటప్పుడు మార్చేటప్పుడు ఇవి సిటిజన్ ఫ్రెండ్లీగా ఉండాలి, కానీ సిటిజన్కి పనిష్మెంట్ ఎక్కువగా ఇచ్చే విధంగాను క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ విక్టిమ్కి లాభం చేకూర్చే తక్కువగాను, కాబట్టి ఇది పనిష్మెంట్ ఓరియంటెడ్గా ఉంది తప్ప రిఫార్మేటివ్ ఓరియంటెడ్గా లేదు, విక్టిమ్కి లాభం లేదు అనేది కొంతమంది అంటే ఓవర్హాల్ అన్నారు. మీరు మార్చింది ఏమి లేదు, ఎయిటీ పర్సెంట్ పాతయే ఉన్నాయి, కొత్తగానేమో ఇట్లాంటి కొన్ని సెక్షన్లు పెట్టి అవి బ్రిటిష్ వాళ్ళ కలోనియల్ లెగసీ అంటాం కదా, కలోనియల్ లెగసీ తీసేయడానికి పెట్టిన చట్టాలు అంటున్నారు. కానీ ఆ తీసేయడానికి ఎటువంటి సెక్షన్స్ ఏర్పాటు చేయకుండా పాతయే కంటిన్యూ చేస్తున్నారు, ఇంకా పెంచారు అనేది కొంతమంది చేసే విమర్శ. అందుకని వన్ ట్వెల్వ్ ఇది వచ్చేసరికి ఇది. అట్లాగే దీంట్లోనే ఇంకొకటి ఏంటంటే కొత్తగా వన్ థర్టీన్ అనే సెక్షన్ ఏర్పాటు చేశారు. దీంట్లో టెర్రరిస్ట్ యాక్ట్ అనే కొత్త అఫెన్స్ని పెట్టారు. దీనికి డెఫినేషన్లు అవి ఇచ్చారు. నార్మల్గా ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ని ఇలాంటి వాటన్నిటిని స్పెషల్ చట్టాలు ఉంటాయి. ఇంతకుముందు తాడా పోటా ఉండేవి, ఇప్పుడు యుఏపిఏ చట్టం ఉంది, అన్లాఫుల్ ప్రివెన్షన్ ఆఫ్ చట్టం ఉంది కదా, అట్లాంటి యాక్ట్ యుఏపిఏ యాక్ట్ ఉంది. అందులో సపరేట్గా డీల్ చేస్తుండగా మళ్ళీ దీనిలో తీసుకొచ్చి పెట్టారు. పైగా దీంట్లో ఏంటంటే ఇక్కడ ఈ ఈ పెట్టాక ఈ అఫెన్స్ అనే దాన్ని ఏర్పాటు చేశాక అందులో కూడా ఉంది కాబట్టి, యుఏపిఏలో కూడా ఉన్నది కాబట్టి ఇప్పుడు దీన్ని యుఏపిఏ కింద ప్రొసీజర్ కండక్ట్ చేయాలా, ఎంక్వైరీ చేయాలా, I mean trial conduct చేయాలా, ఇట్లా ఏంటి అనేది ఒక పోలీస్ ఆఫీసర్కి ఇస్తారు. అంటే రెండు చోట్ల డెఫినేషన్ ఉంది టెర్రర్ టెర్రరిస్ట్ యాక్టివిటీస్కి సంబంధించి కాబట్టి అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ కింద చేయాలా, లేకపోతే ఇప్పుడు ఈ బిఎన్ఎస్ఎస్ కింద చేయాలా, సిఆర్పిసి, బిఎన్ఎస్ఎస్ అంటే సిఆర్పిసి, దీనికి డెసిషన్ తీసుకునే హక్కు ఒక ఎస్పీ లెవెల్ ఆఫీసర్కి ఇచ్చారు. కాబట్టి ఇక్కడ నార్మల్గా ఏంటంటే కొంతమంది ఈ గవర్నమెంట్కి అగెనెస్ట్గా క్రిటిసిజం చేసే వాళ్ళని గవర్నమెంట్ టార్గెట్ చేస్తుంది అనేది, అంటే దాన్ని సివిల్ రైట్స్ అంటారు. ఈ సివిల్ రైట్స్ని టార్గెట్ చేయడానికి ఇలాంటివి తీసుకొస్తారనేది ఎవరైతే డిసెంట్ వాయిస్ వినపడతారో వినిపిస్తారో వాళ్ళందరూ చెప్తున్నటువంటి క్రిటిసిజం. కాబట్టి ఈ విధంగా ఎస్పీకి పవర్ ఇచ్చేది, అసలు టెర్రరిస్ట్ యాక్ట్ని ఇందులో డిఫైన్ చేయటం తప్పు, సపరేట్గా ఉన్నాయి కాబట్టి దాంట్లో కొన్ని ప్రొటెక్షన్స్ ఉంటాయి, అవి కూడా తీసేసేసి సేఫ్ గార్డ్స్ కూడా తీసేసి దీంట్లోనే పెట్టారు అనేది ఒకరు చేస్తున్నటువంటి విమర్శ. ఇవి మేజర్గా బిఎన్ఎస్ అంటే భారతీయ న్యాయ సంహిత ఐపీసీలో వచ్చినటువంటి విమర్శలు. ఇకపోతే బిఎన్ఎస్ఎస్ అంటే భారతీయ న్యాయ సురక్ష సంహిత అంటే సిఆర్పిసి, దీంట్లో ఉన్నటువంటి మేజర్ ప్రాబ్లం ఏంటంటే section one eighty seven, section thirty seven, section forty three three, section one seventy two, section one seventy three వీటి మీద ఎక్కువగా విమర్శలు వస్తున్నాయి ఈ సెక్షన్ల మీద. ఏంటి ఈ సెక్షన్లు అంటే section one eighty seven remand అంటే రిమాండ్ ఇంతకుముందు మనం వన్ సిక్స్టీ సెవెన్లో ట్వంటీ ఫోర్ అవర్స్లో కంప్లీట్ కాకపోతే రిమాండ్ ఏమనేవాళ్ళు, ఫిఫ్టీన్ డేస్ కస్టడీ అనేది ఉండేది కదా. అందులో పోలీస్ కస్టడీ వచ్చేసరికి ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లోనే పోలీస్ కస్టడీ ఉండాలి, ఆ తర్వాత పోలీస్ కస్టడీ ఇవ్వకూడదు అనేది వన్ సిక్స్టీ సెవెన్లో ఉన్నటువంటి ఇది. కాకుంటే ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి ఈ వన్ సిక్స్టీ సెవెన్ వల్ల వన్ ఎయిటీ సెవెన్ అయింది కొత్త చట్టంలో. దీంట్లో ఉన్న సిఆర్పిసిలో ఉన్న ఒక వర్డ్ ఏదైతే ఉందంటే ప్రొవిజోలో the magistrate may authorize the detention of the accused person otherwise than in custody of the police and beyond the period of fifteen days. So ఇక్కడ ఈ otherwise than in the custody of the police అనే పదాన్ని ఉపయోగించడం ద్వారా ఫిఫ్టీన్ డేస్కి మించి ఇవ్వకూడదు అనే దానికి పోలీస్ కస్టడీ అనేది రిస్ట్రిక్షన్ పెట్టారు. కానీ ఈ otherwise than in the custody of police అనేది కొత్త వన్ ఎయిటీ సెవెన్ చట్టంలో లేదు. కాబట్టి ఇప్పుడు ఇది ఏమవుతుందంటే ఫిఫ్టీన్ డేస్కి మించి కూడా ఇవ్వచ్చు. అట్లాగే ఇక్కడ ఏమన్నారంటే as a whole for a term not exceeding fifteen days in the whole అన్నారు. ఎందులో వన్ సిక్స్టీ సెవెన్ క్లాస్ టూలో దాన్ని తీసేసి, అంటే దాన్ని తీసేయంటే అడిషనల్గా as a whole or in part అని వన్ ఎయిటీ సెవెన్లో అంటే కొత్త చట్టంలో అన్నారు. కాబట్టి అరవై రోజుల్లో దానికి తొంభై రోజుల్లో దానికి కూడా మళ్ళీ రిమాండ్ పార్ట్లు పార్ట్లుగా తీసుకోవచ్చు అనేది ఉంది. ఇలాగ పార్ట్లు పార్ట్లుగా పోలీస్ కస్టడీ కోరటానికి అవకాశం ఉంది కాబట్టి పోలీస్ కస్టడీ కోరే కేసుల్లో బెయిలు ఇవ్వటానికి కోర్టు ఇష్టపడదు కాబట్టి కొన్ని సందర్భాల్లో, చాలా సందర్భాల్లో బెయిల్ రావటం కష్టం అవుతుంది. కాబట్టి ఇది రిమాండ్ అనే ఏదైతే వన్ ఎయిటీ సెవెన్ ఉన్నదో అది పాత సిఆర్పిసి కంటే కఠినంగా ఉంది కాబట్టి ఇది కర్టైల్ అంటే సివిల్ రైట్ని ఫ్రీడమ్ని కర్టైల్ చేస్తే పర్సనల్ లిబర్టీకి ఆర్టికల్ ఫోర్టీన్కి ట్వంటీ వన్కి I mean article twenty వన్కి ఇబ్బంది అవుతుందని చెప్తారు. అట్లాగే సెక్షన్ థర్టీ సెవెన్ వచ్చేసరికి ఇందులో ఏంటంటే డిస్ప్లే చేయటం, అంటే సెక్షన్ థర్టీ సెవెన్లో అంటే ఇంటెన్షనల్గా చేశారో మరి ఎట్లా చేశారంటే నాకు అర్థమైంది ఏంటంటే ఆ సెక్షన్ చదివితే ఇప్పుడు అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఎవరెవరు కంట్రోల్ రూమ్లో ఒక పోలీస్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి దాంట్లో ఎవరెవరు అరెస్ట్ చేశారో అవన్నీ నోటీస్ పెట్టాలని ఇంతకుముందు సిఆర్పిసిలో కూడా ఉంది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి ఈ సెక్షన్ థర్టీ సెవెన్లో ఏంటి అంటాడంటే ఆ డిస్ప్లే చేయటం అంటే ఎవరెవరిని అరెస్ట్ చేశారు, ఏ ఛార్జ్ కింద అరెస్ట్ చేశారు, which shall be prominently persons arrested, nature of the offence and with with which charge, ఇవి shall be prominently displayed in any manner including in digital mode. Prominently అన్నారు కాబట్టి ఇప్పుడు ఆ ఫోటో పెట్టి ఆయన ఫలానా నేరం చేశాడని అట్లా పెడితే ఇప్పుడు అవి ఓన్లీ ప్రీ ట్రయల్ ప్రొసీజర్స్, అంటే కేవలం ఎక్యూజ్డే, కన్విక్టెడ్ కాదు, ప్రూవ్ కాలేదు కాబట్టి అది పెడితే అసలు వాళ్ళకి ప్రైవసీకి అట్లాగే డిగ్నిటీకి ట్వంటీ వన్కి ఎఫెక్ట్ అనేది చెప్తున్నారు అనేది విమర్శ. కాబట్టి ఇక్కడ మనం ఈ సెక్షన్ థర్టీ సెవెన్ అది. అట్లాగే ఫార్టీ త్రీలోకి వచ్చేసరికి హ్యాండ్ కఫింగ్. ఈ హ్యాండ్ కఫింగ్ వచ్చేసరికి నార్మల్గా ఇంతకుముందు హ్యాండ్ కఫ్ చేయాలంటే చాలా ప్రొసీజరు డిస్కరేజ్ చేసింది సుప్రీంకోర్టు. కృష్ణయ్యర్ గారు లాంటి వాళ్ళు అది మానవ హక్కులకు విరుద్ధం, ఎప్పుడో పారిపోతాడని, ఇంతకుముందు పారిపోయిన అలవాటు ఇట్లాంటివి ఉంటే తప్ప నార్మల్గా హ్యాండ్ కప్స్ వేయొద్దని చెప్పి డిస్కరేజ్ చేశారు. కానీ ఇప్పుడు డైరెక్ట్గా హ్యాండ్ కప్ను తీసుకొచ్చి అరెస్ట్ how made forty త్రీలో క్లాస్ త్రీలో పెడతాం జరిగింది. అందులో కూడా ఒక ఎంత ఎలాంటి వాళ్ళకి హ్యాండ్ కప్ వేయచ్చు అనేది ఒక లిస్ట్ ఇచ్చారు అఫెన్స్ అఫెన్సెస్ చేసిన దాంట్లో. దాంట్లో చాలా చిన్న చిన్న అటు అంటే అఫెన్సెస్ అగైనెస్ట్ the state అన్నట్టు. స్టేట్ అంటే ఏదైనా ప్రొటెస్ట్ చేసినా ఏం చేసినా కూడా ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తే అది కూడా అవుతుంది. అట్లా చాలా వాటిని including acts endangering sovereignty, unity and integrity of India or economic offences ఇటు ఇట్లా ఇచ్చారు. అందుకని ఇది హ్యాండ్ కఫింగ్ కూడా కరెక్ట్ కాదనేది, ఇది హ్యూమన్ రైట్స్కి అగైనెస్ట్గా ఉంటుంది అనేది ఇంకోటి. సార్ నెక్స్ట్ వచ్చేసరికి సెక్షన్ వన్ సెవెంటీ టూ, ఇది పోలీసు లాఫుల్ డైరెక్షన్ ఇస్తాడు, ఏదైనా ఇస్తే దాని ప్రకారం దాన్ని ఫాలో అవ్వాలి.
Person bound to conform to lawful directions of police. అంటే ఏ డైరెక్షన్ అయినా ఇవ్వచ్చు ఆయన. అలా డైరెక్షన్ ఇచ్చినప్పుడు మనం బౌండ్ అయి ఉండాలి. ఫలానా పని చేయంటే మనం చేయాలి. అది చేయకపోతే ఆయనకి ట్వంటీ ఫోర్ అవర్స్ డిటైన్ చేసే పరిస్థితి ఉందంట. అక్కడికక్కడ స్పాట్లో ట్వంటీ ఫోర్ అవర్స్ మనల్ని డిటైన్ చేయడానికి అవకాశం ఉంది అంటారు. ఇది ఖచ్చితంగా మిస్యూజ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే పోలీసు ఏదైనా చెప్పవచ్చు, ఏది లాఫుల్ డైరెక్షన్ ఏది లాఫుల్ డైరెక్షన్ కాదో సామాన్యులకి ఏం తెలుస్తుంది? మామూలుగానే ఇబ్బంది, ఇది ఇంకా ఇబ్బంది అవుతుంది. కాబట్టి all persons shall be bound to conform to the lawful directions of a police officer given in fulfilment of any of his duty under this chapter. కాబట్టి ఈ చాప్టర్లో అంటే ఇన్ఫర్మేషన్లో మనకి ఇచ్చారు కదా, సిఆర్పిసిలో కూడా కొన్ని ఉన్నాయి. అలాంటి సమాచారం ఇవ్వటాలు ఇట్లాంటివి ఉంటాయి కదా, ఊళ్ళో జరిగినటువంటి విషయాలు, దాని మీద పోలీసు ఇచ్చినటువంటి డైరెక్షన్ మిస్యూజ్ అయ్యేటానికి అవకాశం. ఇప్పుడు దాకా ఉన్న చరిత్ర ఏంటంటే పోలీసు వ్యవస్థ ఏ చట్టం దుర్వినియోగం అయినా అది పోలీసుల ద్వారా అవుతుంది తప్ప సిటిజన్ ఒక్కడ ఒకటి ఒక పొరపాటు అవగాహన ఏంటంటే మిస్యూజ్ చేస్తారు. మిస్యూజ్ మిస్యూజ్ అనేది ఒక కంప్లైంట్ ఇచ్చిన కంప్లైనెంట్ వల్ల కాదు. కంప్లైనెంట్ మహా అయితే ఒక అబద్ధం రిపోర్ట్ ఇవ్వగలుగుతాడు. అక్కడ దాన్ని కరెక్ట్గా ఎంక్వైరీ చేసి పోలీసు అబద్ధం అని చెప్పి ఫాల్స్ కేసు అని చెప్తే అయిపోతుంది. కానీ ఒక కంప్లైంట్ వచ్చింది కదా అని దాన్ని కావాల్సినట్టు డిస్క్రిమినేటివ్గా అరెస్ట్ కొన్నిసార్లు చేయటం, కొన్నిసార్లు అరెస్ట్ చేయాల్సిన దాంట్లో చేయకపోవటం, చేసి అక్కర్లేని దాంట్లో చేయటం, ఇన్ఫ్లుయెన్స్ని బట్టి ఇన్వెస్టిగేషన్ చేయటం, ఇలాంటి చోట వల్ల ఎక్కువ మిస్యూజ్ అవుద్ది తప్ప మిస్యూజ్ అనేది ఉండదు. సో ఎనీవే ఇక్కడ టాపిక్ ఏంటంటే పోలీసులు దీన్ని మిస్యూజ్ చేయడానికి అవకాశం ఉంది. మామూలుగానే పోలీసులు అడ్డగోలుగా పోలీస్ స్టేషన్లో పెట్టేస్తారనేది ఉన్నటువంటి పరిస్థితి. అలాంటిది నీకు ట్వంటీ ఫోర్ అవర్స్ డిటైన్ చేయడానికి అవకాశం ఉంది, రిమూవ్ చేయడానికి అవకాశం ఉంది, ఏదైనా చే డైరెక్షన్ కనుక అతను చెప్పింది చేయకపోతే అనేది కనుక ఉంటే ఇది మళ్ళీ తీవ్రమైనటువంటి లిబర్టీకి ఇబ్బంది అవుతుంది అనేది ఒక క్రిటిసిజం. తర్వాత వచ్చి వన్ సెవెంటీ త్రీ వచ్చి ఇది రిజిస్ట్రేషన్ ఆఫ్ ఎఫ్ఐఆర్కి సంబంధించినటువంటిది. ఇది దీంట్లో మామూలుగా మన పాత కనుక చూసినట్లయితే పాత దాంట్లో సిఆర్పిసిలో ఖచ్చితంగా ఒకసారి కాగ్నిజబుల్ అఫెన్స్ వస్తే దాని ప్రకారం ఎఫ్ఐఆర్ వడ్డీ ఎఫ్ఐఆర్ కట్టాలి. కానీ ఒకవేళ ఈ కొత్తగా వచ్చినటువంటి వన్ సెవెంటీ త్రీ చట్టం ఏం చెబుతుందంటే, వన్ సెవెంటీ త్రీ సెక్షన్ ఏమంటుందంటే ఈ సెవెన్ ఇయర్స్ లోపు ఉన్నదానికి కొంత ఎగ్జామ్షన్ ఇచ్చారు. అంటే ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసుకోవచ్చు అన్నట్టుగా చెప్పారు. ఇప్పుడు అది చాలా సీరియస్ ఇష్యూగా ఉంది. నార్మల్గానే Lalit Kumari judgement, code, C R P C, duty bound పోలీసులు ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలని ఉన్న సిచ్యువేషన్స్లో ఇప్పుడు మీరు ఒక ఆప్షన్ కనుక వాళ్ళకి ఇస్తే అప్పుడు పరిస్థితి ఏంటి? ప్రిలిమినరీ ఎంక్వైరీ అనే పేరుతో ఏది కట్టరు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఇన్ఫర్ I T act section sixty సిక్స్కి కొట్టేస్తే సుప్రీంకోర్టు శ్రేయా సింఘాల్ కేసులో ఆ కొట్టేసిన సెక్షన్ మీద ఎఫ్ఐఆర్లు ఎన్నో కట్టినటువంటి పోలీస్ సిస్టమ్ ట్రైనింగ్ లేక, వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేక, వాళ్ళకి ఉండాల్సినంత మంది పోలీసులు లేక, వాళ్ళకు ఉండే సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. దానికి తోడు ఈ పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ యొక్క ఇన్ఫ్లుయెన్స్, వీటన్నిటి వల్ల పోలీసు వ్యవస్థ చెడ్డ పేరు తెచ్చుకుంటుంది మనకు తెలుసు. సో అటువంటి పరిస్థితుల్లో వాళ్ళే కట్టాల్సిన ఎఫ్ఐఆర్ కట్టని పరిస్థితిలో section three one seventy three three ఏం చెప్తుందంటే అది అది three years or more but less than seven years అలా కనుక అఫెన్స్ అయితే దాంట్లో with prior permission of the officer not D S P permission తీసుకుని ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయొచ్చు. ఆ ప్రిలిమినరీ ఎంక్వైరీని యొక్క బేస్ చేసుకుని ఎఫ్ఐఆర్ కట్టాలి అంటారు. కాబట్టి ఇది చాలా తీవ్రమైనటువంటి ఇబ్బంది కలిగేది. ఎందుకంటే ఎఫ్ఐఆర్ కట్టాల్సిన డ్యూటీ ఉన్నప్పుడు కట్టకపో ఆ డ్యూటీ ఉన్నప్పుడే సగానికి సగం క్రైమ్స్ కడతలేదనేది దేశంలో ఉన్న లెక్కలు, ఎన్సీఆర్బి లెక్కలు కానీ బయట సర్వే లెక్కలు కానీ. అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి ప్రొవిజన్ ఉంటే అది ఇంకా చాలా తీవ్రమైన ఇబ్బంది అవుతుంది అనేది ఈ సెక్షన్స్ మీద ఉన్నటువంటి విమర్శ. ఇది కాకుండా జనరల్ విమర్శ ఏంటంటే అసలు ఇప్పుడు దీన్ని తీసుకురావాల్సిన అవసరం కానీ పర్పస్ కానీ లేదు. చాలా చట్టాలు అమెండ్మెంట్ వచ్చినాయి, వచ్చిన అమెండ్మెంట్లు తీసుకొచ్చి ఉన్న దాంట్లో క్యారీ అవుట్ చేసి సెక్షన్లు మార్చి అడిషనల్ సెక్షన్లు పెట్టారు తప్ప ఓవర్హాల్ చేస్తున్నాం అనే పేరుతో తీసేసి కొత్తగా మీరు తీసుకొచ్చింది ఏంటి? ఎయిటీ పర్సెంట్ సేమ్ సెక్షన్సే ఉన్నాయి అనేది. ఒక ఎయిటీ ఎయిటీ ఫైవ్ అయ్యే ఉంటే ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ కొత్తవి పెట్టారని, అవి కూడా సిటిజన్ ఫ్రెండ్లీగా లేవు. ఇప్పుడు స్టేట్ అనేది మోరల్ వాల్యూస్ని పెంచి ప్రజల్లో నేరాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేయాలి కానీ నేరం చేసే పరిస్థితులు కల్పించి దాంట్లో శిక్ష ఎక్కువగా వేయటం ద్వారా ప్రయత్నం అనేది కరెక్ట్ కాదనేది, అంటే మనకి థియరీస్ ఆఫ్ పనిష్మెంట్లు ఉంటాయి కదా, దాంట్లో ఉన్నటువంటి ఒక రిఫర్మేటివ్ థియరీ అనే ఎక్కువగా జరుగుతున్నటువంటి చర్చ. కాబట్టి అదొకటి. అలాగే ఇప్పుడు ఇప్పుడు నుంచి రేపు జూలై ఫస్ట్ నుంచి ఈ చట్టాలు అమల్లోకి వస్తే ఆల్రెడీ పెండింగ్లో ఉన్న ఎఫ్ఐఆర్లో ఏ చట్టం అప్లై అవుతుంది, ఇప్పుడు కొత్తది అప్లై అవుతుందా పాతది అప్లై అవుతుందా అనేది మళ్ళీ అదొక చర్చ. దీని మీద ఎవరు డిసైడ్ చేయాలి, ఇది డిసైడ్ చేసేటప్పటికి ఎంత టైం పడుతుంది, అప్పుడు దాకా ఈ ఇన్వెస్టిగేషన్స్ ఏమవుతాయి, అండర్ ట్రయల్స్ పరిస్థితి ఏంటి, ఇదంతా కన్ఫ్యూజన్. దానికి తోడు ఈ చట్టాలు యొక్క పేర్లు కానివ్వండి, కొత్తగా తీసుకొచ్చిన ఈ యాక్ట్స్ రీఅరేంజ్మెంట్, పాత ఉన్న ఐపీసీ సిఆర్పిసి సెక్షన్లు వేరు, కొత్తగా వచ్చినటువంటి ఐపీసీ సిఆర్పిసి సెక్షన్లు వేరు. ఇప్పుడు already hundred years more than hundred years నడిచిపోయింది కాబట్టి అందరికీ మనకి ఒక దీని మీద అన్ని సెక్షన్స్ మీద ఒక అవగాహన, ఒక సర్టనిటీ అనేది వచ్చింది. కానీ ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఈ రీఅరేంజ్మెంటు, ఈ సెక్షన్లు, ఈ ఆర్డరు, ఈ డెఫినేషన్స్లోకి వెళ్ళి ఇవన్నీ మనకు మనం ఎక్విప్ అవటానికి, I mean అకస్టమ్ అవటానికి కనీసం ఫైవ్ టు టెన్ ఇయర్స్ పైన ఇంకా ఎక్కువే పడటానికి అవకాశం ఉంది. ఈలోగా అండర్ ట్రయల్స్ అక్యూజ్డ్ సఫర్ అవుతారు, క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ అనేది ఇబ్బంది ఉంటుంది, సామాన్యులకి ఇబ్బంది కలుగుతుంది అనేది దీని మీద ఉన్నటువంటి విమర్శ. ఇది జనరల్గా ఉన్నటువంటి క్రిటిసిజం. ఇది మనం ఏంటంటే ఒక సెక్షన్స్ని కొన్ని చట్టాలని అర్థం చేసుకునేటప్పుడు బయట ఉన్నటువంటి చర్చ, discussion, criticism, favouritism, pro and cons కనుక మనం డిస్కస్ చేసుకుని అప్పుడు సెక్షన్ చదివితే ఈజీగా అర్థమవుతుంది, గుర్తు కూడా ఉంటాయి. కాబట్టి ఒక సెక్షన్ యొక్క ఇంటర్ప్రిటేషన్ కోర్టులో కూడా ఆర్గ్యుమెంట్ చేసేటప్పుడు టూ సైడ్స్ వస్తాయి కాబట్టి ఒక క్రిటిసిజాన్ని లేదా అనాలిసిస్ని లేదా డిస్కషన్ వినటం ద్వారా మనం గెయిన్ అవుతామని చెప్తున్నాను.